తిరుపతిలో మోహన్ బాబు యూనివర్సిటీ ఫీజుల దోపిడీకి వ్యతిరేకంగా నిరసన తెలపడానికి వెళ్లిన విద్యార్థి సంఘం నేతలు వినోద్, అక్బర్ల కిడ్నాప్ ఉదంతం కలకలం రేపుతుంది. ఈ ఘటనపై అడిషనల్ ఎస్పీ రవీణ మనోహరాచారి మీడియా సమావేశంలో కీలక వివరాలు వెల్లడించారు. బాధితుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు శేషాపురం వద్ద పదమూడు మంది నిందితులను అరెస్టు చేసినట్లు తెలిపారు. కిడ్నాప్కు వాడిన మూడు ఇన్నోవా వాహనాలు యూనివర్సిటీకి చెందినవేనని స్పష్టం చేశారు. అరెస్టైన వారిలో వర్సిటీ పీఆర్ఓ సతీష్తో పాటు బౌన్సర్లు, విద్యార్థులు ఉన్నారు. ఈ కేసులో ఏ టూ, ఏ త్రీలుగా ఉన్న మోహన్ బాబు, విష్ణులకు నోటీసులు ఇచ్చి విచారిస్తామని, చట్టవిరుద్ధ పనులకు పాల్పడితే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఎస్పీ హెచ్చరించారు.
రైట్, ఓకేనా? అది అయిపోతే మేము స్టార్ట్ చేసేస్తాం. విద్యార్థి సంఘాల నాయకులు చేపట్టినటువంటి కలెక్టర్ గారికి ఇవ్వాలనుకున్నటువంటి విజ్ఞాపన పత్రం ఇది. మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఫీజుల అక్రమ వసూళ్లపై ఇస్తున్న ఫిర్యాదు ఇవ్వడానికి ఈ విద్యార్థి సంఘాల నాయకులు కలెక్టరేట్కి పోతూ ఉంటే సుమారు పదకొండున్నర గంట ఉదయం పదకొండున్నర గంటల సమయంలో కొంతమంది వ్యక్తులు వచ్చి ఇనోవా కారులో వచ్చి విద్యార్థి సంఘ నాయకులైనటువంటి వినోద్ కుమారు, అక్బర్ అనేటువంటి ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకులు వాళ్ళిద్దరినీ వాళ్ళ కారులో బలవంతంగా కిడ్నాప్ చేసుకుని ఎత్తుకుని పోయి ఆ సంగతి అందరికీ తెలుసు. దాని మీద రెడ్డి కుమార్ అనేతను ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడమైంది. ఆ తర్వాత విషయం తెలిసిన వెంటనే జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు సర్చ్ పార్టీస్ అన్నీ కూడా పంపడం జరిగింది. ఎట్టకేలకు వాళ్లను మన శేషాపురం సమీపంలో వాళ్ళని ట్రేస్ చేయడం జరిగింది. అక్కడికి చేరుకున్నటువంటి పోలీసు వాళ్ళని చూసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో ఉన్నటువంటి దుండగులు పారిపోయారు. సబ్సిక్వెంట్గా సర్చ్ పార్టీస్ అలాగే కంటిన్యూ చేస్తూ పదమూడు మంది ముద్దాయిలను ఈ రోజు వరకు, నిన్నటి నుంచి ఈ రోజు వరకు పదమూడు మంది ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది.